నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి వివరాల్లోనికి వెళితే అనంతపురం జిల్లా గుత్తి మండలం రజాపురం గ్రామానికి చెందినటువంటి చెత్తతో సంపద అనేటువంటి కేంద్రాన్ని దాదాపు ఒక కిలోమీటర్ దూరంలో ఏర్పాటు చేశారు. ఇక్కడ పూర్తిగా చెట్లు చేమలతో ఏర్పాటు చేసినటువంటి ప్రాంతం. మరి మద్యం ప్రియులు గమనుంటారు. మరి ఎక్కడ చూసినా కానీ మళ్ళీ ఏపీ జీరో న్యూస్ వెళ్ళే లోపల ముగ్గురు మద్యం ప్రియులు బాటలు పట్టుకొని రెడీగా ఉన్నారు.
వస్తాను వస్తాను ఇవన్నీ
మరి ఈ నేపథ్యంలో మరి సచివాలయ ఉద్యోగి వారిని చూసి వారిస్తే వారు పక్కగా వెళ్ళిపోయారు.
వాడితే చూపిస్తాం మీకు.
అయినా కానీ ఇక్కడ అన్నీ మీరు ఎక్కడ చూడండి మద్యం బాటల్స్ అన్ని విధాలుగా ఉన్నాయి. అంటే ఇది మద్యం ప్రియులకు నిలయంగా మారింది. మరి ఎక్కడో ఊరికి
ఎండిపోయిన ఆకులు ఇట్లా వస్తే
అన్నా
దూరంగా కట్టడం వల్ల ప్రజలకు అంటే మద్యం ప్రియులకు నిలయంగా మారిపోయింది.
ఒక నాడెప్పు అని పెడతాం. దీంట్లో ఆకులు, కూరగాయలు అవి వేసి ఒక రెండు నెలలు
వీరిని అడిగేవాడు ఎవరూ లేరు. కనీసం వారానికి ఒకసారి కూడా ఇక్కడ వచ్చిన దాఖలాలు లేనట్టుగా కనిపించడం వల్ల ఇక్కడ చెత్త చెదారంతో పాటు ఈ యొక్క ప్లాస్టిక్ గ్లాసులు అయితేనేమి,
మొలకెత్తించిన తర్వాత దీన్ని చిప్స్తో వేసేసి ఇంట్లో వాడుకోవాలి.
అన్న
మద్యం సీసాలు అయితేనేమి, ఇవన్నీ కూడా ఈ
ఎరువు మొత్తం అయిపోయింది.
ఇది చేయబట్టి ఎన్నాళ్ళు అవుతుందన్న?
చెత్తకు తయారీ కేంద్రంలోని బాక్సులో, అంటే
ఈ రెండు
మనకి టూ మంత్స్ ఇది టైం
ఈ చెత్త వేసేటువంటి బాక్సులో కూడా
అన్న
ఎరువు తయారు కావడానికి.
ఈ మద్యం సీసాలు అవి ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి.
అన్న
అయినప్పటికీ మరి వీటన్ని పరిశీలిస్తున్నటువంటి
ఇది వచ్చేసి అది
అన్న
దీంట్లో పురుగులు ట్వంటీ డేస్
గ్రామ కార్యదర్శి చంద్రశేఖర్ మరి ఏపీ జీరో
అన్న అన్న
ఆల్రెడీ బాగానే మనం వాడుతాం.
వన్తో మాట్లాడుతూ మరి వివరాలన్నీ కూడా మనకి అందిస్తున్నారు.
అన్న
వారి యొక్క అంటే చెత్తతో సంపద ఎలా అనేటువంటిది
రైతులు
అన్న
చూద్దాం. అర్జున, నాకన్నా గొప్పవాడు గాని.
అన్న కట్ చేయండి, కట్ చేయండి.
నా పేరు చంద్రశేఖర్, నేను పంచాయతీ కార్యదర్శి, రజాపురం గ్రామానికి.
ఓకే
మనకి గ్రామంలో చెత్త నుండి సంపద తయారీ కేంద్రాన్ని మనం గత నాలుగు నెలల నుంచి యాక్టివ్లోకి తీసుకొని వచ్చినాము.
ఓకే
మన కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీటి మీద ఎక్కువ శ్రద్ధ పెట్టి మనము వాడుకలోకి తీసుకొని వచ్చినాము.
ఓకే.
మన గ్రామంలో ఒక గ్రీన్ అంబాసిడర్ ఉన్నారు, ఒక గ్రీన్ గార్డ్ ఉన్నారు. సో వారిద్దరు పొద్దున ఆరు గంటలకు స్టార్ట్ చేస్తారు. వాళ్ళకి ఒక ట్రై సైకిల్ ఇచ్చినాము. వాళ్ళకి కావాల్సినటువంటి షూస్ అయితేనేమి, గ్లౌజులు, యూనిఫాము, పార, కంప మొదలైనవన్నీ వాళ్ళకి ఇచ్చేసినాము. సో వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతిరోజు ఇంటికి పోతారు. ఇంటికి పోయి తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్త ఆ ప్రజల ఇంటికాడికి బండి వేసుకొని పోతారు.
ఇంటికి పోతారంటే ప్రజల ఇళ్ళ కాటికి వెళ్తారైతే.
ఓకే.
పోయిన తర్వాత వాళ్ళు అక్కడ ప్రజలకు ఆల్రెడీ మనం అవేర్నెస్ ఇచ్చినాం. ఇచ్చేటప్పుడు మీరు తడి చెత్తని, పొడి చెత్తని, హానికరమైన చెత్తని వేరువేరుగా ఇవ్వండి అని ఇచ్చినాం.
ఓకే.
తడి చెత్త అంటే మనకి ఇంకా ఇంట్లో కాయగూరలు, కూరగాయలు, అన్నం మెతుకులు ఇట్లాంటివన్నీ. పొడి చెత్త అంటే ఇంట్లో పేపర్లు, తర్వాత ఆకులు ఇట్లాంటివన్నీ. హానికరమైన చెత్త అంటే ఇంట్లో వాళ్ళు ఏదన్నా ఇన్సులిన్ వాడితే, షుగర్ పేషెంట్ ఇన్సులిన్ వాడే సిరింజెస్, తర్వాత టాబ్లెట్స్, నాప్కిన్స్, సో ఇట్లాంటివన్నీ సపరేట్ సపరేట్ ఇస్తారు. ఈ తడి చెత్తని తీసుకుని వచ్చి మనము, తడి చెత్త అంటే I mean అన్నము, కూరగాయలు ఉంటాయి కదా, అవన్నీ మనం సపరేట్గా నాడా పిట్స్ ఏర్పాటు చేసి దాంట్లో ఎండబెడతాం. పొడి చెత్తని ఆకులు ఇట్లాంటివన్నీ తీసుకుని వచ్చి ఒక నాడ పిట్లో వేసి తడి చెత్త దాంట్లో ఆకులు, కూరగాయలు ఇవన్నీ వేసేసి ఒక టూ మంత్స్ వరకు దాన్ని బయట మనము కుళ్ళబెట్టేసిన తర్వాత దాన్ని తీసుకొచ్చి మళ్ళీ వర్మి పిట్స్ ఇట్లాంటి వర్మి పిట్స్లోకి వేస్తాం. వేసి వానపాములు ఇస్తే ఇప్పుడు వానపాములు ఇచ్చిన తర్వాత వానపాములు ఎరువు రెడీ అవుతుంది. ఆ ఎరువును మనము ఇక్కడ రైతులకి పది రూపాయల కిలో అంటే ఎనిమిది రూపాయల నుంచి మనము అమ్ముతూ ఉంటాము.
ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుందని స్టార్ట్ చేసి?
ఇప్పుడు మనం వానపాములు ఇచ్చి రెండు నెలలు అయింది. మనకి ఆల్రెడీ ఎరువు సిద్ధమైపోయింది.
రెండు నెలలు అయింది.
వర్మి ఎరువు దాదాపు రెండు వందల కేజీలు ఉంటుంది.
ఎన్ని కేజీలు ఉంటుందా ఇది? రెండు వందలు ఉంటుందా? రెండు వందల కేజీలు అంటే రెండు వందలు ఇంటూ పది ఈక్వల్ టు రెండు వేల రూపాయలు.
రెండు వందల నుంచి ఎనిమిది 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 రూపాయల నుంచి స్టార్ట్.
ఎనిమిది రూపాయల నుంచి పది రూపాయలకి. ఎనిమిది రూపాయలు వేసుకుంటే అప్పటికి పదహారు వందల రూపాయలు.
పదహారు వందలు
అయితే రెండు నెలలుగా మనం చేసిన కృషికి పదహారు వందల రూపాయలు మనకు వచ్చే అవకాశం ఉంది. అయితే నెలకు వేతనాలు వాళ్ళిద్దరికి ఎంత ఇస్తారు?
వాళ్ళకి ఆరు వేలు ఇస్తాం, పన్నెండు వేలు.
ఇద్దరికి వచ్చి పన్నెండు వేలు. పన్నెండు వేలు పన్నెండు వేల రూపాయలు మనం అక్కడి నుంచి పెట్టుబడి పెడితే ప్రస్తుతానికి రెండు నెలలకు కల్పించి పదహారు.
మనకి ఇంకొక తొట్టిలో ఆల్రెడీ వర్మి రెడీ అవుతుంది.
అవునా?
సైమల్టేనియస్గా
అంటే కనీసం పది పర్సెంట్ అయినా మనకి వచ్చే అవకాశాలు ఉన్నాయి పెట్టుబడి పెడితే.
పది పర్సెంట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యం మరీ ముఖ్యంగా అంటే గ్రామం స్వచ్ఛంగా ఉంటుంది, రోగాలు ఇట్లాంటివి రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ ప్లాస్టిక్ పేపర్లు తీసుకోండి. ప్లాస్టిక్ పేపర్ వచ్చేసి అది కుళ్ళిపోవాలంటే కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది. అట్లా కాకుండా మనం వీటికి తీసుకొని వస్తాం, దాన్ని రీసైకిల్ చేస్తాం కదా. కాబట్టి మెయిన్ గ్రామము పొల్యూట్ కాకుండా పరిశుభ్రంగా ఉంటుంది. సో దాని నుంచి ఇది ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేసినాం కాబట్టి ఇంకా ముందుకు బాగుంటుంది. అట్లా
సరే, లాభాలు లేకున్నా ప్రజల ఆరోగ్యం, ప్రజల సౌఖ్యం కోసం మనము ఈ యొక్క స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజల ఆరోగ్యం కోసం మనం కృషి చేస్తున్నాం. అయితే
అంటే స్వచ్ఛత నుండి ఇది చెత్త నుండి సంపద కూడా తయారవుతుంది కదా, అవునా కదా?
అవుతుంది, కాదని లేదు. మనం చేసినటువంటి కృషి, పట్టుదల నెలకెంత, సంవత్సరానికి ఎంత, లేకపోతే నెలకెంత, వాళ్ళ కూతురికి జీతాలు ఎంత, మీ జీతాలు ఎంత కలుపుకుంటే ఎంత మేర మనకు లాభాలు వస్తున్నాయి.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు మనకి స్టార్ట్ చేసింది ఒక ఒక వర్మిలోనే, అది మాత్రం చెప్తున్నాం. మిగతా వర్మీలు ఇప్పుడు ఒకేసారి
అవన్నీ ఫిల్లింగ్ కావాలంటే ఎన్ని నెలలు అవుతుంది, ఎక్కడ అవుతుంది?
అదే అదే అని అంటున్నా. ఇప్పుడు స్టార్టింగ్ లో టైం టేకెన్, తర్వాత ఫాస్ట్ అవుతుంది కదా అంటున్నా.